నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి సార్ మీరు నాకు వ్యక్తిగతంగా తెలుసు కొన్నేళ్ల క్రితం మీ కింద మీ టీంలో నేను పనిచేస్తున్నాను సో ఆ లీనియన్స్ తీసుకొని మిమ్మల్ని పరిధి దాటి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను తమ్మారెడ్డి భరత్వాజ్కి కోపం ఎక్కువ తమ్మారెడ్డి భరత్వాజ్కి ఇగో ఎక్కువ ఇలాంటి ప్రశ్నలు ఇలాంటి మాటలు నేను స్వతహగా వినున్నాను మీదాకాచన్నాయ్ లేదో నాకు తెలియదు బట్ ఇదే సమయంలో నేను క్లారిటీ ఇస్తాను మీ ప్రేమ నాకు తెలుసు మీరు ఎంత మంచిగా ఉంటారో నాకు తెలుసు అంటే నేను కెమెరా ముఖంగా ఇంటర్వ్యూకి వచ్చే ముందే చెప్పాలనుకుంటున్నాను మీరు నాకు చేసిన సహాయం నేను చెప్తాను నా ఆరోగ్యం చెడిపోయినప్పుడు మీరు నా బాసుగా ఉన్నప్పుడు నన్ను కాపాడడానికి మీరు చేసిన సహాయం అంటే లైవ్లో అప్పటికప్పుడు బాలకృష్ణ గారి పిఏకి ఫోన్ చేసి నన్ను బసవ పంపించడం లేదు అక్కడ కుదరకపోతే నాకు రా నాకు ముందుగానే డబ్బులు ఇప్పించేసి కంపెనీ నుంచి మీరు అ మీరు మొత్తం ఆ బాధ్యత అంతా తీసుకొని నన్ను కాపాడిన విధానం నాకు తెలుసు బట్ మీరు అదే సమయంలో తిడతారు అదే సమయంలో ప్రేమగా ఉంటారు మీ మంచి ఎందుకు బయటికి వెళ్ళలేదు మీ కోపం మీ ఈగో ఇవి మాత్రం ఎందుకు బయటికి వెళ్ళి అంటే కోపం ఈగో వెళ్ళి అని నేను నమ్మను అంటే వందు నాకు ఈగో ఉంది కోపం ఉంది డెఫినెట్ రెండు సార్ నన్ను ఎక్కువ ప్రేమించేవాళ్ళు మీరే ముందే చెప్పారు ప్రేమించేవాళ్ళు చాలా ఎక్కువ ఉన్నారని చెప్పి సో వాళ్ళ ముందు ఈగో ఇది అనుకున్న వాళ్ళని తిట్టాను అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ నేను మిమ్మల్ని తిట్టుంటాను ఒకటి రెండు సార్లు తిట్టిందే మీకు గుర్తుంటే మీ తప్పు నా తప్పు కాదు కదా ఏదో తప్పు చేసి తిట్టుంటాను నేను నా దగ్గర ఇంకో లక్షణం ఉంది తప్పు అని నేను తిట్టినాక నేను చేసింది తప్పు అని చెప్తే తర్వాత వెళ్ళి క్షమాపణ చెప్పిన రోజు చాలా ఉన్నాయి సార్ నేను మీరు తప్పు చేశారనుకుని మిమ్మల్ని తిట్టుండొచ్చు బట్ అది నేను చేసింది తప్పు నాతో మరి తప్పు కాదు నాకు అర్థమైన తర్వాత వెళ్ళి నేను చాలామందికి చెప్పాను నా తప్పు అని సో అది ఉంది ఇది ఉంది ఆవేశంలో మనిషి అన్నాక ప్రతి వాడికి ఉంటుంది ఉప్పుకారం తిన్నా కోపములు వస్తూ ఉంటాయి ఈగో అంటారా ఏదో ఉంటుంది అది వయసులో ఉన్నదిగో ఇప్పుడు అది ఈగోలు గీగోలు ఏమి ఉండవు అది ఈగో అంటే ఈగో అహంకారం అంటే అహంకారం ఏదంటే అది బట్ నాకు తెలిసి తెలిసి అంత అహంకారం కానీ అంత ఈగో కానీ నాకు లేవు కొన్ని కొన్ని విషయాల్లో నేను చూపిస్తాను అండ్ మనం ఇండస్ట్రీ గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం కాబట్టి సార్ ఓపెన్గా అడుగుతున్నాను ఫిష్ వెంకట్ని ఎందుకు సార్ ఇండస్ట్రీ అనాథ్గా వదిలేసింది ఫిష్ వెంకట్ని ఇండస్ట్రీ అనాథ్ ఇండస్ట్రీ అంటే ఎవరు అసలు ఫస్ట్ మీరు చెప్పండి నేను డెఫినేషన్ ఆఫ్ ది ఇండస్ట్రీ ఎవరినా చెప్తే దాన్ని బట్టి నేను మాట్లాడతాం డెఫినేషన్ ఆఫ్ ద ఇండస్ట్రీయే తెలియకుండా కాళ్ళు ఇండస్ట్రీ ఇండస్ట్రీ అని మాట్లాడతారు ఎవరి ఇండస్ట్రీ అది కూడా నా క్వశ్చన్ సార్ అంటే ఫిలిం ఛాంబర్ ఇండస్ట్రీనా నిర్మాత నిర్మాత మండలి ఆ ఫిలిం ఛాంబరు లేకుంటే మా అసోసియేషన్ ఇండస్ట్రీనా ఎవరు సార్ ఇండస్ట్రీ ఎవరి ఇండస్ట్రీ కాదు ఫిలిం ఛాంబర్ ఇండస్ట్రీ అంటే అసలు ఏం లేదు ఇండస్ట్రీ అంటే ఏ ఇండస్ట్రీ అయినా ఉంది ఇప్పుడు ఒక ఇదేమంటారు వర్కరుకి ఏదో అయ్యి చచ్చిపోయాడు ఒక ఇండస్ట్రీలో ఆ ఇండస్ట్రీ యాజమాన్యం ఏదో చేస్తుంది కదా యాజమాన్యం అతను ఉంటే ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ ఇస్తుంది లేదంటే ఎక్స్గ్రేషియా ఉంటే ఇస్తుంది లేదో లక్ష రూపాయలు ఐదు వేలు పదివేలు ఇస్తారు ఇక్కడ ఇండస్ట్రీ ఒక ఆయన సంగతి మాట్లాడతలేను నేను ఎవరు నేనే అనుకుందాం కొద్దిసేపు నేను ఎక్కడ పని చేశాను వాడు నాకు బాస్ నేను ఎంతమంది దగ్గర పని చేస్తున్నాను సో ఎవరు ఇప్పుడు నువ్వు చెప్పిన ఆయనకి నాకు సంబంధం లేదు సార్ నేను ఇండస్ట్రీలో ఉన్నాను ఉన్నట్టే లెక్క బట్ నాకేం సంబంధం ఎవరు వచ్చి చెయ్యాలి సార్ ఎవరు వచ్చి ఎందుకు చెయ్యాలి అందుకు ఇందాక చెప్పింది అదే ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉండాలని చెప్పింది అదే సార్ ఇక్కడ నాది ఇంకో ప్రశ్న మిమ్మల్ని మధ్యలో ఆపుతున్నందుకు క్షమించండి అంటే నా ప్రశ్న ఏంటంటే కోటాగారు చనిపోయినప్పుడు చనిపోయినప్పుడు చాలామంది వచ్చారు సార్ అంటే నేను కోట గారిని ఫిష్ వెంకట్ గారిని ఒకే స్థాయిని నేను చెప్పట్లేదు ఒకే ఘటన నేను కట్టట్లేదు ఆయన స్థాయి వేరు అంటే ఆయన అచీవ్ చేసిన విజయాలు వేరు బట్ ఏ ఇండస్ట్రీ వచ్చింది సార్ కోటా గారి దగ్గరికి ఆ ఇండస్ట్రీ ఫిష్ వెంకట్ దగ్గరికి కనీసం పరామర్శ కూడా ఎందుకు రాలేదు అంటే గారు కోటాగారు మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే గారు చేసిన సినిమాలు కానీ గారు చేసిన కంపెనీలు కానీ వేరు సార్ ఫిష్ వెంకట్ గారు చేసిన సినిమాలు ఫిష్ వెంకట్ గారు చేసిన కంపెనీలు వేరు ఆయనకి పరిచయం ఉన్నోళ్ళు వస్తారు ఎవరైనా కానీ పోతే ఇప్పుడు అన్ని చోట్లకి వెళ్ళాలని రూల్ ఏం లేదు చాలామంది అడుగుతారు ఫిష్ వెంకట్ గారు పోతే చాలామంది రోజు పోతున్నారు అంటే అంత ఇది కాదు ఈయన ఇప్పుడు ఆయన ఆయనతో పనిచేసిన వాళ్ళు అందరూ వచ్చారు కదా అక్కడికి ఆయనతో పని చేసిన వాళ్ళు అందరూ వచ్చారు ఒకళ్ళిద్దరు పెద్దవాళ్ళు కూడా వచ్చి ఉంటారు నేను నాకు తెలియదు ఎవరు వచ్చారు ఎవరు రాలేదు నాకు ఐడియా లేదు సో డెఫినెట్గా కొంతమంది ఆయనతో పనిచేసిన వాళ్ళు వచ్చి ఉంటారు అంటే నేను ఎందుకంటే ఈ క్వశ్చన్ అడిగింది దీనికోసమే సార్ ఇప్పుడు ఎవరు తెలిసిన వాళ్ళే వెళ్తారా తెలియని వాళ్ళు ఎందుకు వెళ్తారు ఇండస్ట్రీలో ఇప్పుడు ఆయన వచ్చినాక ఏంటంటే ఒక గబ్బర్ సింగ్ నుంచి పాపులారిటీ వచ్చింది ఆ గబ్బర్ సింగ్ గ్యాంగ్గా పాపులర్ అయ్యారు ఆ గ్యాంగ్ అంతా అక్కడే ఉన్నారు పాపం వాళ్ళే చాలా చేశారని విన్నాను నేను అది లేదు సో వాళ్ళు చేశారు కదా మరి వాళ్ళంత ఇండస్ట్రీ కింద ఎందుకు తీసుకోరు మీరు మంచి హెల్ప్ చేసిన ఇండస్ట్రీ అనుకోకుండా భరద్వాజ రాలేదు లేకపోతే ఇంకో పుల్లే రాలేదు అల్లవి రాలేదు అని మాట్లాడుతాం కరెక్ట్ నీళ్ళలో ఒక వ్యక్తి కొట్టుకుపోతున్నప్పుడు ఆ ఇచ్చే చెయ్యి పెద్దదే ఉండాలి కదా సార్ పెద్ద చెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది పెద్ద చెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది పెద్ద చెయ్యి ఈ నీళ్ళలో కొట్టుకుపోతున్నాడు నీళ్ళలో కొట్టుకుపోతుంటే ప్రధానమంత్రి ఢిల్లీలో ఉన్నాడు పెద్ద చెయ్యి ఉంటుంది ఆయన అక్కడి నుంచి చెయ్యి పెడతాడా అక్కడ ఒడ్డు నువ్వు ఉన్నావు ఉంటే నువ్వు కదా చెయ్యి అందిస్తావు అంటే ఈ మొత్తం నువ్వు అందిస్తా ప్రధానమంత్రి అందిస్తాడా దగ్గర ఉన్న వ్యక్తి అందించాలి ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ఎందుకు అడిగితే నేను సమాధానం చెప్తాను అంటే నాకు కాదు సార్ నేను ఈ మొత్తం సినారియా అంతా ఎందుకు ఇంతలా అడుగుతున్నాను అంటే నాకు ఒక ఆన్సర్ కావాలి ఇండస్ట్రీలో కొంతమంది ఉంటారు సార్ ఈరోజు నేను ఒక మంచి సీన్ తీసాను ఇంటికొచ్చి తాగుతాడు ఈరోజు ఒక పెద్ద హీరో నన్ను భుజం మీద చేసి పలకరించాడు వాడు ఇంటికి వచ్చి తాగుతాడు ఈ రోజు నా మీద కెమెరా పెట్టి రెండు డైలాగులు చెప్పించాడు వాడు ఇంటికి వచ్చి తాగుతాడు ఆడి సినిమా ఆడింది వీడు తాగుతాడు సినిమా పోయింది వీడు తాగుతాడు అంటే సినిమాను చూసుకొని మురిసిపోతూ ఆ ఆనందంలో వాడు చిడు అలవాట్లు చేసుకుంటా పోతా ఉంటే ఫైనల్గా సినిమా వాడిని పట్టించుకోదు పట్టించుకోరు అది అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో నేను మిమ్మల్ని పట్టించుకోరు పట్టించుకో పైగా ఇండస్ట్రీ వాళ్ళు పట్టించుకుంటారు అనే తప్పు అసలు సార్ నేను ఎంతమందితో పనిచేశాను సార్ కోటా గారు ఎగ్జాంపుల్ మీరు చెప్పారు కాబట్టి కోటా గారు రెండు వందల సినిమాలు చేశారు ఏడు వందల యాభై సినిమాలు చేశారు సార్ అన్ని భాషల్లో చేశారు అందరు హీరోలతో చేశారు చాలా యాభై నలభై యాభై ఏళ్ళ ప్రయాణం ఆయన సుదీర్ఘ ప్రయాణం ఆ ప్రయాణంలో ఎంతో మందితో ఆయన అనుబంధం ఉంది ఆయనకి అందుకని ఆయన దగ్గరికి వచ్చారు అందరూ అంత పోటాడుకున్న వాళ్ళు ఉన్నారు ఆయన కొట్టిన వాళ్ళు ఉన్నారు తిట్టినోళ్ళు ఉన్నారు ఆయన తిట్టిన వాళ్ళు ఉన్నారు ఆయన కొట్టిన వాళ్ళు ఉన్నారు రకరకాలు ఉన్నాయి సో మంచి అనుబంధాలు చెడు అనుబంధాలు మంచి ఎక్స్పీరియన్స్ చెడు ఎక్స్పీరియన్స్ చాలా ఉంది ఆయన అందుకని అందరూ ఆయన దగ్గరికి వెళ్ళారు మీరు చెప్పిన ఫిష్ వెంకట గారి దగ్గరికి ఆయన చేసిన సినిమాలు పరిమితం ఆయన చేసిన టెక్నీషియన్స్ పరిమితం ఆయన చేసిన ప్రొడ్యూసర్ల పరిమితం ఆయన చేసిన యాక్టర్ల పరిమితం ఆ పెద్ద సినిమాలు నాలుగైదు చేశారు చేసినప్పుడు ఆ పెద్ద యాక్టర్లు మాత్రమే వాళ్ళు పెద్ద యాక్టర్లకి ఈయన చేసిన సినిమాల లెక్క ప్రకారం చాలా చిన్న యాక్టర్ ఈయన ఈయన సమబుజి యాక్టర్ కాదు అంటే కోట శ్రీనివాసరావు గారు అంత పెద్ద యాక్టర్ కాదు సో వీళ్ళు ఎంతవరకు వస్తారు అనేది నమ్మకం లేదు బట్ కొంతమంది అతని మీద అభిమానం ఉన్నవాళ్ళు రావచ్చు ఆయన పనిచేస్తున్నప్పుడు ఆ పలానా హీరో ఆయన అభినందించి ఉండొచ్చు సినిమా యాక్టర్గా కాబట్టి కొంతమంది డెఫినెట్గా గుర్తుపెట్టుకుంటారు మర్చిపోయి ఉంటారని నేను నమ్మను మర్చిపోయి ఉంటారని నేను నమ్మను కానీ వాళ్ళందరూ రావాలని ఎక్స్పెక్ట్ చేయటం మన తప్పు అంటాను నేను మన తప్పు వాళ్ళే వాళ్ళు వస్తే వస్తారు వాళ్ళ అది వాళ్ళ సంస్కారం రావాల వద్దనేది వాళ్ళ సంస్కారం వాళ్ళ అవసరం అవసరం కంటే సంస్కారం ఇప్పుడు అక్కడ కోట శ్రీనివాసరావు గారి స్థాయి వేరు ఈయన స్థాయి వేరు సో ఈయన స్థాయికి వాళ్ళు రావాలా వద్దా అనేది వేరే సంగతి రాకపోవటాన్ని పెద్ద మనం తప్పుపడతాం నేనైతే ఆ తప్పు